Political అమ్ముల పొదిలో సోషల్ మీడియా అస్త్రానికి జగన్ పదును పెడుతున్నారు. మరింత యాక్టివ్ చేయడం ద్వారా బలోపేతం కావచ్చని భావిస్తున్నారు. ఇంతకీ వైసీపీ అధినేత మిషన్ సోషల్ మీడియా లెక్కేంటి?
వైసీపీ సోషల్ మీడియా అంటే యాక్టివ్గా ఉంటుందని పొలిటికల్ సర్కిల్లో పేరుందంటారు. ఎవరైనా ఆ పార్టీ జోలికి కానీ నేతల జోలికి కానీ వస్తే సోషల్ మీడియా వేదికగా ఓ రేంజ్లో నిలదీసేవారమన్నది శ్రేణుల మాట. ఇదంతా గతం. ఎన్నికల్లో ఆ పార్టీ పదకొండు సీట్లకు పరిమితం కావడం, అరెస్టుల భయంతో ముఖ్య నేతలు సైలెంట్ అయిపోవడంతో కింది స్థాయి క్యాడర్ కూడా మనకెందుకులే అని కామైపోయింది. ప్రస్తుతం ఇది వైసీపీ సోషల్ మీడియా పరిస్థితి. అయితే ఈ ఏడాది సంక్రాంతి సందర్భంగా పార్టీ నిర్వహించిన హ్యాష్ ట్యాగ్ వైఎస్ జగన్ మార్క్ క్యాంపెయిన్తో కాస్త యాక్టివ్ మోడ్లోకి వచ్చింది. అప్పటి నుంచి కాస్తో కూస్తో వైసీపీ సోషల్ మీడియా పేరు వినిపిస్తోంది. తాజాగా ఆ దిశగా మళ్లీ ఫుల్ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు అధినేత జగన్. పార్టీకి సంబంధించిన ఏ సమావేశం నిర్వహించినా సోషల్ మీడియా బలోపేతంపైనే మాట్లాడుతూ వస్తున్నారు. సామాజిక మాధ్యమాన్ని ఓ ఆయుధంలా మార్చుకోవాలంటూ దిశానిర్దేశం చేస్తూ వస్తున్నారు ఆయన. జగన్ రెండు వేల పదిహేడు పంతొమ్మిది మధ్య చేసిన ప్రజా సంకల్ప యాత్ర అనూహ్య విజయాన్ని అందించింది. రాబోయే ఎన్నికల ముందు కూడా అదే ఆయుధం ఎక్కుపెట్టాలని భావిస్తున్నారు. మరోసారి పాదయాత్ర టూ పాయింట్ ఓ ద్వారా ప్రజల్లోకి వెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు జగన్. అలాగే అప్పటి పాదయాత్ర సమయంలో ఎప్పటికప్పుడు అప్డేట్స్ను ప్రజలకు చేరువ చేసిన వైసీపీ సోషల్ మీడియాను మళ్లీ ఫుల్ స్వింగ్లోకి తీసుకురావాలని భావిస్తున్నట్లు సమాచారం. పాదయాత్ర టూ పాయింట్ ఓ మొదలయ్యే సమయానికి యాక్టివ్ మోడ్లోకి వస్తే సగం విజయం సాధించినట్లేనని లెక్క కడుతున్నారు వైసీపీ అధినేత. అందుకే మిషన్ సోషల్ మీడియా పేరిట కార్యాచరణను ప్రారంభించాలన్న చర్చ పార్టీలో నడుస్తోంది. ఈ క్రమంలోనే వైసీపీ యూత్ వింగ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సోషల్ మీడియాను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. మరి Jagan mission social media success అవుతుందా, ఏ మేరకు పార్టీకి ప్లస్ అవుతుందన్నది చూడాలి.